దొంగలను పట్టుకునేందుకు తయారు చేసిన ప్రత్యేక సెన్సార్ అలారంను రామగుండం సిపి శ్రీనివాసులు ప్రారంభించారు. రామగుండం పోలీస్ కమిషనరేట్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన వివరాలను వెల్లడించారు. ఎవరైనా పనుల నిమిత్తం ఊరికి గాని తీర్థయాత్రలకు గాని వెళ్ళేటప్పుడు ఇంటికి తాళాలు వేసి ఉంటే ప్రత్యేక సెన్సార్ అలారం ద్వారా దొంగలను కనిపెట్టవచ్చని తెలిపారు. అలారం మోగితే చుట్టుపక్కల వాళ్లకు వినిపించడంతో వాళ్ళు అలర్ట్ అవుతారని సెన్సార్ అలారం పనిచేసే విధానాన్ని వీడియో ద్వారా వివరించారు. ఈ సెన్సార్ అలారంను ఇల్లు, గ్యారేజీలు, రెస్టారెంట్లు, దేవాలయాలలో అమర్చుకుంటే దొంగతనాలు అరికట్టవచ్చని తెలిపారు.
టచ్ చేసినా అది కొద్దిగా యాక్టివేట్ అయిపోతుంది, మళ్ళీ 10 సెకండ్స్ మోగుతుంది. నేను ఏమనకుండా ఇది ఇరగొట్టి సపోజ్ పూర్తిగా దాన్ని ఇలా తీసాను, తీసాను, తీసేసి మనము మెయిన్ డోర్కి వెనక డోర్కి వెళ్ళిపోయేటప్పుడు ఇట్లాంటి లాక్స్ రెండు కానీ, మీకు వెనక డోరు ముందర డోర్ ఉంటే ఫ్రంట్ డోర్కి రెండు డోర్లకి ఇట్లాంటి రెండు లాక్స్, ఫ్రంట్ డోర్కి వెనక డోర్కి ఇట్లాంటి రెండు అలారం సిస్టమ్స్. ఇంకా కావాల్సిన మీకు మీ అల్మారాలు రెండు మూడు ఉంటే దాంట్లో ఒక్కొక్క లాక్స్ మొత్తం కలిపి ఒక 1000 నుంచి 1500 రూపీస్లో మొత్తం మీ యొక్క హౌస్ని సెక్యూర్ చేసుకోవచ్చు. ఎంత చిన్నగా వస్తున్నాయి, ఎంత బాగున్నాయి అంటే ఈవెన్ మీరు పెట్టింది కూడా కనబడదు, మీకు మాత్రం తప్ప ఇంకెవరికి కనబడదు, వేరే వాళ్ళకు కూడా కనబడదంతా మంచి సీసీ కెమెరాస్ దొరుకుతున్నాయి. మీరు మొత్తం కలిపి ఇట్లాంటి ఇంటిని మొత్తం సెక్యూర్ చేసుకోవాలని చేసుకుంటే ఆల్మోస్ట్ దొంగతనాలన్నీ కూడా ఇవి డెఫినెట్గా మాకు అలారం వస్తుంది. ఇది అంత పాపులర్ అయితే బాగా I request all the media and press to popularize it so that everyone installs అన్నప్పుడు డెఫినెట్గా మీకు ఇది వస్తుంది.